నీళ్లకుండ దగ్గర పెట్టుకొని ఎప్పుడు ఖాళీ అయ్యేటప్పుడు నింపుతున్నట్టు మనకు బలమును కూడా దేవుడు నియమించాడట. ఎప్పుడు బలహీనత వస్తే, ఎప్పుడు బలహీన పడతాం, అప్పుడు నీకు తెలియకుండానే నీలో దేవుడు తన బలమును నింపుతా ఉంటాడట. అందుకే బలమైన శోధనలు నిన్ను ఎదిరించిన, చుట్టుముట్టి పడద్రోయ చూసినా నువ్వు పాడుగాల, విశ్వాసాన్ని విడిచిపెట్టలా. ఎవరికి వాళ్ళ మనస్సాక్షిని పరీక్షించుకోండి. ఇన్ని నాళ్ల విశ్వాస యాత్రలో నేను పనికిరాను, నాకు యోగ్యత లేదు, నా వల్ల కాదు, నేను విశ్వాస యాత్రలో సాగలేను అని నీకు అనిపించిన రోజులు ఉన్నాయా లేవా? ఎంతమంది ఒప్పుకుంటారు? కొన్నిసార్లు దేవుడు నియమించినటువంటి ఆ నీతి నియమాలను అనుసరించ చేతగాక, దేవుడు నియమించినటువంటి కట్టడలో బ్రతకటం చేతగాక, దేవా నేనేమో నీ బిడ్డగా పిలువబడుతున్నాను కానీ అందుకు తగిన జీవితాన్ని నేను కలిగి లేను, క్షమాపణ వేడుకుంటూ మళ్ళా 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 నిన్ను గాయపరుస్తానే ఉన్నాను, తొట్టుపడతానే ఉన్నాను, యోగ్యమైన రీతిలో నీ ముందు నేను లేను, తగను ప్రభువా నేను నీకు తగను అని ఎన్నోసార్లు నువ్వు ఏడ్చుకున్న అనుభవాలు ఉన్నాయి. దేవుని ముందు సిగ్గుపడి తలదించుకున్న అనుభవాలు ఉన్నాయి. ఆ దెబ్బలో నువ్వు లోకంలో కలిసిపోవాల్సింది లెక్క ప్రకారం. కానీ నువ్వు నీకు అలా జరగలేదు, నీకు అలా జరగలేదు. ఆశ్చర్యం, నువ్వు అలా ఏడ్చావు, ఏదో తెలియని సమాధానం నీ హృదయంలోకి వచ్చేసింది. ఏదో తెలియని సమాధానం నీ హృదయంలోకి వచ్చింది. మళ్ళా నీలోనే నీకు ఒక మాట వినపడుతుంది, ఈ మారు తొట్టుపడితే అలానే నేను దేవునికి దూరం అయ్యేదా? కాదు కాదు, మరలా ప్రయత్నిస్తాను, ఇంకొక మారు ప్రయత్నించాలి. అంతేగాని దేవుణ్ణి వదిలిపెట్టి నేనెట్ట బతుకుతాను? దేవునికి ఇష్టం లేని పనులు నేను ఎలా చేసి మనుగడ సాగిస్తాను? లేదు లేదు, నేను మళ్ళా పూనుకోవాలని నీకు తెలియకుండానే మళ్ళా నిన్ను నువ్వు రెక్టిఫై చేసుకున్నానని నువ్వు అనుకున్నావు. కానీ కాదు. సీమోనో సీమోనో, సాతాను మిమ్మును పట్టి గోధుమలను జల్లించినట్టు జల్లించుటకు కోరుకొనెను. లూకా సువార్త 22వ అధ్యాయములో నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకుంటిని. నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరుల మనసు స్థిరపరచు. బా, ఏ మాట తెలుసా అది? ఈ రాత్రి నీకు ఒక శోధన కలగబోతుంది. ఆ శోధనలో నువ్వు డిస్టర్బ్ అవుతావు ఖచ్చితంగా. ఇక నీ అయోగ్యతను ప్రదర్శించి నువ్వు శోధింపబడి విశ్వాసం విషయంలో కూడా ప్రశ్నార్థకమయ్యే రాత్రి ఈ రాత్రి నీకు. అయితే భయపడకు, నీ నమ్మిక తప్పిపోకుండానట్లు ఆ విషయమై నీకు బలము కలగాలని నేను నీకోసం తండ్రిని రిక్వెస్ట్ చేశాను. ఎప్పుడైతే నువ్వు బలహీనపడతావు అప్పుడే నీకు బలం సమీపమైద్ది, నీకు బలం వస్తుంది. ఖచ్చితంగా నువ్వు తిప్పుకుంటావు. నువ్వు తిప్పుకున్నప్పుడు తేడాపడ్డ మిగిలిన వాళ్ళని కూడా తిరిగి లైన్లోకి తీసుకొని రా సీమోను అని చెప్పాడు.
ఆ మాటను ఆలోచించినప్పుడు నిజంగా ఒక సీమోనికైనా మనందరికీ కూడానా అంటే మనందరి కోసం కూడా యేసయ్య వేడుకుంటానే ఉన్నాడు అక్కడ. మన జీవితంలో ఎన్నో బలహీనమైన ఘడియలు, కొన్నిసార్లు శరీర క్రియలకు తట్టుకోలేక, కొన్నిసార్లు శరీర సంబంధమైన శ్రమలకు తట్టుకోలేక, కొన్నిసార్లు మనకు ఎదురైనటువంటి ప్రతికూలతలను బట్టి, మనుషుల బెదిరింపులను బట్టి దేవునికి దూరమయ్యే పరిస్థితులు వచ్చినా దాని విషయమే మన హృదయంలో కలిగినటువంటి దుఃఖాన్ని, బాధను బట్టి దేవుడు ఆశ్చర్య రీతిలో తన బలాన్ని మనకు ప్రదర్శించాడు. మీలో కొంతమంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు కావచ్చు, ఆ లైవ్లో వీక్షించే వాళ్ళు కావచ్చు, కుటుంబంలో నుంచి బయటికి రావడానికి వీల్లేదు. ఒకప్పుడు చర్చికి వచ్చి హాయిగా ఆరాధించుకునే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇంట్లో యజమానులు ఒప్పుకోక ఇల్లే చెరసాలలాగా మారిపోయి దేవుని చేరే పరిస్థితి లేక ఏడ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాస్తవంగా దేవుని సహవాసానికి దూరం అయితే వాళ్ళు లోకంలో కలిసిపో, సన్నిధి లేదు, ప్రభు బల్ల లేదు, వాక్యం లేదు, పరిశుద్ధుల సహవాసం లేదు, వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు లేరు. ఇవన్నీ లేనప్పుడు ఎంత బలమైన విశ్వాసి సైతం లోకంలో బలహీనపడే ఛాన్స్ ఉంటుంది. కానీ చెరసాలలాగా ఇంట్లో బందీలైపోయినా, వాళ్ళ కుటుంబంలో ఎవరు రక్షింపబడకపోయినా, వాళ్ళ కుటుంబంలో ఎవరు విశ్వాసులు లేకపోయినా, ఈమె దేవుణ్ణి హత్తుకొని ఇంకా విశ్వాసంలో నిలిచి ఉందంటే తన పరిస్థితిని బట్టి దేవుడు ఆమె ఉన్న దగ్గరే ఆమెకు బలమును నియమించాడు. ఆ బలం కలుగుతూ ఉంది తనకి. తనకి ఆ పాసిబిలిటీ లేదు, బంధకాల్లో ఉండిపోయింది, బయటికి వచ్చి స్వేచ్ఛగా ఆరాధించే పరిస్థితి లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలా? ఏడ్చుకుంటా ఇంట్లో బాధపడతా ఉంది. సహజంగా దేవునికి దూరమై లోకానికి దగ్గరైనప్పుడు లోకంలో కలిసిపోతారు, కానీ కలిసిపోలా. మీరు గమనించండి, ఈ చేతిలో జీవం ఉన్నంత వరకు, ఈ చేతిలో జీవం ఉన్నంత వరకు మట్టి దీని మీద పెట్టి కప్పిపెట్టు, ఇది చెడదు, ఇది చెడదు. ఇందులో జీవం ఉన్నంత వరకు. ఇందులో జీవం పోయిందనుకో, నువ్వు మట్టిలో కప్పి పెట్టకపోయినా సరే ఇది చెడిపోయిద్దా లేదా? చెడిపోయిద్దా లేదా? దీనిలో జీవం ఉన్నప్పుడు మట్టి కింద కప్పి పెట్టిన ఈ చేతిని ఖరాబ్ కాల. అదే ఇందులో జీవం పోతే మట్టి కింద కప్పి పెట్టకపోయినా ఇది ఖరాబ్ అయింది. అందులో మట్టిలో పెట్టామనుకో, కొద్ది రోజులకు మట్టిలో మట్టిగా కలిసిపోయింది. అదే జీవం ఉంటే కలవలేదు. దేవునికి దూరమై కూడా నువ్వు లోకంలో లోకస్తురాలుగా లోకస్తుడు కలిసిపోకుండా నువ్వు నిలిచి ఉన్నావంటే నీకు అక్కడ దేవుని బలం కలుగుతుంది, అక్కడ జీవం ప్రసాదించబడుతుంది నీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు నువ్వు ఉన్న దగ్గరే నీకు దేవుడు జీవాన్ని ఇవ్వడానికి మొదలుపెట్టాడు.
ఎందుకంటే బంధకాల్లో బందీ అయిపోయావు కాబట్టి. నీకు అవకాశం ఉండి కూర్చొని మాయ మాటలు మాట్లాడటల్లా నీవు బందీ అయిపోయావు, రావడానికి ఛాన్స్ లేదు. కానీ నీ విశ్వాసం నిలిచే ఉంది, నీ భక్తి నిలిచే ఉంది, నీ ఆత్మీయత నిలిచే ఉంది. ఎలా? దేవుడు నీకు అక్కడే తన బలాన్ని ఎప్పటికప్పుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. ఆ వ్యతిరేకతల మధ్య దేవుని జీవం నీలోనికి ప్రవేశిస్తూ ఉన్నందున నువ్వు వారితో ఒక్కతిగా ఒక్కడిగా కలిసిపోకుండా ప్రత్యేకంగా ఇంకా నిలిచున్నావు నువ్వు. ఇది నీ గొప్ప లేకపోతే దేవుని జీవమా? పక్కా దేవుని జీవం నీలో పనిచేస్తుంది కనుక నీ చుట్టూ అన్యజనులే, నీ చుట్టూ ఉన్న క్లైమేట్ అంతా కూడా పొల్యూట్ అయిన క్లైమేటే, అయినా నువ్వు చెడకుండా నీ విశ్వాసంలో, నీ భక్తిలో, నీ ఆత్మీయతలో నువ్వు నిలిచి ఉన్నావంటే నీకు దేవుని జీవం అక్కడే లభిస్తూ ఉంది, అక్కడే పనిచేస్తూ ఉంది. ప్రిలారా, శోధన మనకు రావద్దని యేసయ్య ప్రార్థన చేయలే. ఒకవేళ శోధన వచ్చినా దాన్ని జయించి నా బిడ్డ తిరిగి తిప్పుకునే బలమీయమని తండ్రిని వేడుకున్నాడు. ఏమైనా అర్థమైందా నేను చెప్పింది? శోధన అసలు రావద్దని ప్రార్థన చేయలే, సీమోను కోసమైనా మన కోసమైనా. వచ్చినా పడిపోకుండా తిరిగి తిప్పుకునే ఛాన్స్ నా బిడ్డలకి ఇవ్వు తండ్రి అని ప్రార్థన చేశాడు. ఈరోజు మనందరం ఎన్నో ఆటుపోట్ల మధ్య ఇంకా విశ్వాస యాత్రలో సాగుతున్నామంటే దానికి దేవుని జీవం, దేవుని బలమే కారణం తప్ప మన గొప్పతనం ఏమీ లేదు. ఇక ఏదన్నా ఉందంటే మనం ఆయన్ని ఆశ్రయించటం ఒక్కటే మన ధన్యకరమైన అనుభవం. ఏ స్థితిలో కూడా దేవా అని పేతురు అడిగినట్టు నీళ్ళలో మునిగిపోతూ పేతురు వేసిన కేకలాగా ప్రభువా అని కేక వేస్తే తక్షణమే మనకు బలము కలుగుతుంది. ఎందుకంటే ముందే నిర్ణయించి పెట్టాడంట, నియమించాడంట. రాజుగారి పిల్లలకి సైనికులు ఎనీ టైం నియమించినట్టు రాజాదిరాజు పిల్లలమైన మనకు బలమును నిర్ణయించి పెట్టాడంట, నియమించి పెట్టాడంట. దీన్ని బట్టి నీకు ఒక నిరీక్షణ కలదు, ఒక ధైర్యం కలదు. ఎప్పుడు నేను వీక్ అయినా నా దేవుడు నాకు బలము కలుగా డిసైడ్ చేస్తున్నాడు. నీళ్లు నాకు బలాన్ని ఇస్తాయి అనుకో, తాగినప్పుడల్లా దాహార్తిని తీర్చి నాకు బలాన్ని ఇస్తాయి అనుకో. ఆ నీళ్ళు ఎనీ టైం నాకు అందుబాటులో నియమించబడ్డాయి. ఈ కొండలో నీళ్లు ఎలాగ నియమించబడ్డాయో ఇదెంత నిజమో, మనలో ప్రతి ఒక్కరికి దేవుని బలం అలాగా డిసైడ్ చేయబడి ఉంది, నిర్ణయించబడి ఉంది, నియమించబడి ఉంది.
కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా శక్తిహీనుడని అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు బలహీనుడవో అప్పుడు దేవుని బలం నీలోనికి ప్రవేశించి నిన్ను బలపరుస్తుంది. శక్తిహీనుడనందువేమయ్యా, సౌజన్యమగు శుద్ధాత్మ శక్తిని పొందుకొనుమయ్యా. ఏడుంది? నువ్వెవరివి? ఆయన కొడుకువి, ఆయన కూతురివి. నీకు నియమించాడు, నీకు సిద్ధపరిచాడు. ఎనీ టైం సరఫరా అవుతూ ఉంటుంది నీకు. ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు. ఐగుప్తు రాజైన ఫరోని బెదిరించి అదిరించి ఇశ్రాయేలు జనాంగాన్ని బయటికి తీసుకొని రాగలడు దేవుడు. కానీ అలా చేయలే. ఒక మోషే కావాల్సి వచ్చింది దేవుడికి. 40 రోజులు దేవుణ్ణి అవమానకరంగా దూషిస్తూ దేవుని సైన్యాన్ని తిరస్కరిస్తున్న గొల్యాతుని కూల్చడానికి దేవుడికి సెకండ్ చాలు. ఒక తెగులతో మొత్తాడంటే మాట్లాడేవాడు మాట్లాడుతున్నట్టు చేస్తాడు. కానీ ఆ పని దేవుడు చేయలే. Praise the lord. ఆశ్చర్యం చూడండి. బలవంతుడైన ఫరోని బెదిరించి దెబ్బకొట్టి ప్రజలను బయటికి తీసుకొని రావడానికి బలహీనుడైన మోషేని వాడుకున్నాడు. 40 రోజులు వాడు గొలియాత్ అనేవాడు ఇశ్రాయేలు సైన్యాన్ని తిరస్కరిస్తూ దేవుణ్ణి దూషిస్తూ ఉంటే, ఆయన అవమానంగా మాట్లాడుతూ ఉంటే, ఇశ్రాయేల్లో కత్తి యుద్ధం తెలిసిన వాళ్ళని, ఈటెలు బళ్ళాలు విసరటం తెలిసిన వాళ్ళని, బాణాలు విసరటం తెలిసిన వాళ్ళని ఏ వీరుణ్ణి పంపలా. వాడికి ఎంత అవమానం కలిగించాడో తెలుసా దేవుడు? 40 రోజులు వాడు దేవుణ్ణి అవమానించినందుకు ఒక్కరోజే వాడికి, వాడి రాజుకి, వాడి సైన్యం మొత్తానికి ఘోర అవమానం ఏంటంటే, 40 రోజులు మీసాలు తిప్పి ప్రగల్భాలు పలికినటువంటి ఆ ఫిలిష్తీయుణ్ణి అసలు యుద్ధమే తెలియనటువంటి ఒక గొర్రెల కాపరి చేత కొట్టించాడు. అది కూడా ఈటెవాడలా, బరిసెవాడలా, బల్లెవాడలా, ఏం వాడలా. వాడు అసలు ఊహలో కూడా ఇంత ఇంత పొడుగోడిని నేను ఒక చిన్న రాయి చేతిలో దస్తాను అనుకోలా, ఒక చిన్న గొర్రెల కాపరి చేతిలో దస్తాను అనుకోలా. కానీ దేవుడు డిసైడ్ చేశాడు అలాగా. ఎరా నన్ను అవమానపరుస్తావా, అట్లయితే నీకు నీ పని చేస్తాను నేను. నీ ఎత్తు పొడుగు లావు చూసుకొని నువ్వు మిడిసిపడుతున్నావు కదా, ఒక పిల్లోడితో చంపిస్తారా నిన్ను? నీకు పెద్దోళ్ళు కూడా అవసరం లేదు, పిల్లోడు ఒక చిన్న బాలుడు చాలు, ఆ బాలుడి చేత వేపిస్తాను నిన్ను. నిజంగా అంతే జరిగింది.
ఏం దావీదు కూడా లేకుండా దేవుడు వాణ్ణి కోల్చలేడా? కోల్చగలడు, కానీ కోల్చడు. దేవునికి ఒక దావీదు కావాలి అక్కడ. ఇక్కడ మనుష్య బలము అని కనపడాలి బయటికి, కానీ దేవుని బలమే ఈ మనిషిలో పనిచేయాలి. వెలిచూపులకి మనిషే కనపడాలి. ఈరోజు పరిచర్య విషయంలో కూడా నేను అంతే అనుకుంటానండి. తోలుబొమ్మలాగా నన్ను ఒకడిని అడ్డం పెట్టుకొని దేవుడు చేస్తున్న కార్యం నాకు ఆశ్చర్యం, ఈరోజుకు ఆశ్చర్యమే, ఎలా సాధ్యమని. మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము. ఓ నాయన, అస్సలు యోగ్యత లేదు నాకు ఇక్కడ నిలబడ్డానికి. నాకు భయం, సిగ్గు, మనుషుల ముఖంలో చూసి మాట్లాడలేను, సిగ్గు, భయం. లేడీస్ నిలబడి సాక్ష్యాలు చెబుతుంటే విశ్వాసుల్లో కూర్చొని వీళ్ళకి ఎంత ధైర్యం, మైకు తీసుకొని ఆంతును మాట్లాడుతున్నారు బాబోయ్ అనుకున్నోడిని నేను, భయస్థుణ్ణి, సిగ్గు కలిగినోడిని, చక్కగా మాట్లాడటం చేతగానోడిని, చాలా ఇంకా చెప్పాలి చంచల మనస్కుణ్ణి, అస్థిరుణ్ణి, ఏ విధంగా చూసినా కూడా తగిన వాడిని కాదు. నేను ఇప్పటికీ దేవుని ముందు చెప్పేది అదే. ఆ బలిపీఠం ఎక్కేటప్పుడు నేను అనుకున్నదే, తగిన వాడిని కాను ప్రభు, తగిన వాడిని కానని. కానీ ఆశ్చర్యం, 18 సంవత్సరాలుగా ఈ బలహీన ఘటాన్నే అడ్డం పెట్టి ఆయన చేసినటువంటి ఘనకార్యాలన్నీ ఇన్ని కావు. ఇదంతా ఆయనది కదూ, ఈ బలమంతా ఆయనది కదూ. నాకు తెలుసు మన దగ్గర ఏం లేదని, నాకు తెలుసు నా దగ్గర అంతా బుస్సేనని, ఏదన్నా జరిగింది ఏదన్నా ఉంటే ఆయన బలమేనని. ఎప్పటికప్పుడు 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 పాటలు కూడా పాడుకుని, నేను నా పాటలు దేవుడి కృప, నా పాటలు అనకూడదులే, ప్రభు ఇచ్చిన పాటలు చాలా సమాచారం ఆ పాటల్లోనే అందించుకున్నా ఆత్మీయ బిడ్డలకి. ఘనులు జ్ఞానులు ఈ లోకంలో ఎందరో ఉండగను, ఘనహీనుడను వెర్రివాడను నన్ను ప్రేమించితివా. ఏమున్నదయ్యా నీ కొరకు నాలో, ఏమున్నదయ్యా నీ కొరకు నాలో, బలము నీదేను యేసయ్యా, బలహీనుడను నేనయ్యా. బలము నీదేను యేసయ్యా, బలహీనుడను నేనయ్యా. ఎంచితివా దేవా నన్ను నమ్మకమైన వానిగా, నియమించితివా దేవా నీ ప్రేమకు నన్ను సాక్షిగా, నీ శుభవార్త చాటగా, నీ కార్యాలు చేయగా, నీ శుభవార్త చాటగా, నీ కార్యాలు చేయగా. Praise the Lord. Praise the Lord. అందరం కలిసి చెప్దామా? గమనించండి, గమనించండి. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితమే చెప్పుకున్నా, బలం ఏదన్నా నేను ప్రదర్శించానంటే అది నీది, నాదేం కాదని. నీకు స్తోత్రం ప్రభువా. ఈ మాటలో గొప్ప ఆదరణ ఉంది ప్రియులారా, గొప్ప నిరీక్షణ ఉంది. దేవుడు మన పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో ఆ రహస్యం బట్టబయలవుతుంది. కొన్నింటిని దేవుడు మనకు నియమించి ఉన్నాడట, కొన్నిటిని దేవుడు మనకు నియమించి ఉన్నాడు. వాటిల్లో మొట్టమొదటిది, ఎప్పుడు శక్తిహీనమైతే అప్పుడు శక్తితో నింపబడటానికి దేవుడు మనకు బలము కలుగా నియమించాడు అనే ఒక మాట. రెండవది, మనకు కృపను కూడా నియమించాడట. ఆయనే లేఖనంలో చెప్పాడు. కృపను కూడా మనకు ఒక సైనికుడిలాగా అడ్డం పెట్టాడు. బలం ఒక సైనికుడు. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? ఏం స్పందించట్లా మీరు? అర్థమవుతుందా? ఒక సైనికుడు మనకి, ఒక అధికారికి సైనికుడు ఎలాగైతే ఎనీ టైం లైన్లో ఉంటాడో, నాకు నీళ్లు అయిపోయినప్పుడల్లా నేను నీళ్లు తాగటానికి నీళ్ల కుండ ఎలా రెడీగా ఉందో, నీకు బలము తరిగిన ప్రతి వేళ నీలో మళ్ళా బలాన్ని నింపటానికి దేవుడు ఆ బలం ఇచ్చేటువంటి సాధనాన్ని, ఒక సాధనాన్ని ఎప్పుడు నీకు అటాచ్ చేసి ఉంచాడు. ఎప్పుడు బలం తరిగిపోతుందో నీలో, అప్పుడు దేవుని యొద్ద నుండి ఆ బలం నీకు సరఫరా అయ్యేటట్టు దేవుడు ముందే నిర్ణయించి పెట్టాడంట. ఇది ఆశ్చర్యంగా లేదా మీకు? ఇంట్లో తినంగా బయటికి బయలుదేరేటప్పుడు క్యారియర్ నిండా ఫుడ్ పెట్టుకున్నట్టు మనకి ఇచ్చిన బలం ఇయ్యగా మళ్ళా మనకు అదనపు బలాన్ని ఎప్పుడు మనకు తోడుగా ఉంచాడట. ఇది నాకు చాలా వింత అనిపించింది, అందుకే మీతో చెబుతున్నా. ఆ వచనం చదివినప్పుడు నాకు ఇది చాలా వింత అనిపించింది. ఎంత శ్రద్ధ దేవా నీకు మా మీద.
తల్లి బిడ్డకి రెడీ చేసి అన్నీ రెడీ చేసి వాడికి ఫుడ్ పెట్టి మళ్ళా క్యారియర్ ఇచ్చి పంపించినట్టు, స్కూల్లో కూడా తినరా అన్నట్టు మనకు దేవుడు అట్ట సిద్ధపరిచి పెట్టాడంట బలాన్ని.